చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫోటోలకు చందుర్తి మండల రజక సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. శాసనసభలో రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారం తెలంగాణ ఆడపడుచు తొలి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు అయినటువంటి చాకలి చిట్యాల ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ప్రభుత్వం ప్రతిష్ఠిస్తుందని సీఎం తెలియచేయడం పట్ల రజక సంఘం సభ్యులు మరియు బడుగు బలహీన వర్గాలందరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి రజక సంఘం మండల అధ్యక్షులు సుద్దాల నర్సయ్య, చందుర్తి రజక సంఘం అధ్యక్షులు లింగంపల్లి రాములు, మండల ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, కోశాధికారి కొడగంటి గంగాధర్, జిల్లా రజక సంఘం ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య, మడేల్ పులి రేణుకా సత్యం, ఎంపీటీసీ లింగంపల్లి వెంకట్, లింగంపల్లి తిరుపతి, లింగంపల్లి రాములు, లింగంపల్లి లచ్చయ్య, నర్సయ్య, లింగంపల్లి మల్లయ్య, లింగంపల్లి లక్ష్మీరాజం, లింగంపల్లి రాజయ్య, సుద్దాల రామచంద్రం, పొలాస ప్రమోద్, కొడగంటి దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ గారి ఆలోచన విధానం, ఐలమ్మ గారి ఆలోచన విధానం, ఐలమ్మ గారి ఆలోచన విధానం. చందుర్తి మండల కేంద్రంలో ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ రోజు సభలో రేవంత్ రెడ్డి గారు ఐలమ్మ విగ్రహాన్ని hyderabad మెయిన్లో ట్యాంకు బండి పైన ఆవిష్కరించాలని, ప్రతిష్టాపించాలని ఉద్ఘాటించిన సందర్భంగా మేమందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి మరియు మా మంత్రివర్యుడు పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి మరియు మా ఎమ్మెల్యేస్ ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి వారి మున్ముందు మా ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్టాపించి మరియు అలాగే వెనుకబడుతున్న ఈ యొక్క వెనుకబడ్డ వర్గాలకు బీసీఏ చాకళ్ళకు కావచ్చు, ఇంకా వేరే కులాలకు కావచ్చు, వాళ్లకు చేయూతనిచ్చి ముందుకు తీసుకుపోవాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వాలకు ఎన్నోసార్లు ఇలానే డిమాండ్ చాలాసార్లు చేసినాం. కానీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఐలమ్మను అణగారిన వర్గాల కిందనే చూసినట్టుగా మేము అప్పుడు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, జాగీర్దారుల విముక్తి కోసం పోరాడిన వీరవనితను ప్రతిష్టాపించడం చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలో మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే ప్రభుత్వ విప్ మన ఆదిశీనన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఇచ్చిన మాటకు కట్టుబడి మన తెలంగాణ ఆడపడుచు తొలి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలైనటువంటి మన చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ట్యాంకు బండ్ పైన ప్రతిష్టాపిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి బడుగు బలహీన వర్గాల నుంచి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. వారు ఇచ్చిన మాటకు కట్టుబడి గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా ఇచ్చిన మాటను కొద్ది రోజుల్లోనే నిలబెట్టుకున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో మొన్నటి రోజు గౌరవ సీఎం గారు ఇచ్చిన మాట మీద చందుర్తి రజక సంఘం సభ్యులందరూ కలిసి మన సీఎం గారు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఆదిశ్రీ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ మహనీయురాలు వాస్తవంగా ఇప్పుడు మన పెద్ద మనిషి చెప్పినట్టు ఒక్క వాళ్ళ సాకలి జాతికే కాదు, మన పేదలకు ప్రతి ఒక్క జాతికి ఆమె నిజంగా ఆ రోజు పోరాడిందంటే, ఒక మహనీయురాలు పోరాడిందంటే ఇది చెప్పుకోదగిన విషయము. ఆ రోజులల్లో ఎంతమందిని తరిమి తరిమి కొట్టిందంటే నిజంగా ఆమె ఒక్క ఇవాళ ఒక్క మన hyderabad లోనే కాకుండా ప్రతి పల్లె పల్లెన మన ఐలమ్మ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి రజక సంఘం మండల శాఖ అధ్యక్షులు సుద్దల నరసయ్య గారి అలాగే మండల కార్యవర్గం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మన ఆత్మీయులు ప్రభుత్వ విప్ అయినటువంటి మన శాసనసభ్యులు ఆది సిరణ గారికి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతకుముందు వారు చేసినటువంటి నిన్నాక మొన్నటి రోజున వారు చెప్పినటువంటి మా చాకలి ఐలమ్మ అంటే ఒక రజక జాతికే కాదు, సబ్బండ వర్గాలకు ఆమె చేసిన సేవలు అందినాయి. ఆమెకు ఒక రజక జాతికే కాకుండా అన్ని బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తెలంగాణ వీర వనిత చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాన్ని hyderabad నడిబొడ్డున ట్యాంక్ బండ్పై పెడతామని వారు వాగ్దానం చేసినారు. కాబట్టి మా రజక జాతి అంతా వారికి రుణపడి ఉంటామని తెలుపుతూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే తెలంగాణ వీర వనిత ఐలమ్మ వీర గాథలను ఢిల్లీ గడ్డపై చూపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ జాతి రజక జాతి తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రజకులకు, పేద రజకులకు ఇండ్లు ఇప్పించాలని, ఎలిజిబిలిటీ అంటే వారు అందుబాటులో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు అందరికీ తగినటువంటి వారికి ఇల్లు ఇవ్వాలని, అలాగే ఇంతకుముందు గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి కరెంటు అలాగే కొనసాగించాలని, అలాగే ఇంతకుముందు చేసినటువంటి రజక జాతికి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ విషయంలో కూడా అది కూడా అలాగే కొనసాగించాలని కోరుతూ ప్రత్యేక.